Neethi Kathalu TV.
పాడుగాలి గ్రామం. రాత్రి 7 గంటలు. చిమ్మ చీకటి. గంగవ్వ రచ్చబండ మీద కూర్చుని చుట్టూ ఉన్న నిశ్శబ్దాన్ని చూసి భయపడుతోంది. గంగవ్వ తనలో తాను గట్టిగా, ఓరి దేవుడా, ఎంత పని జరిగింది! దారి తప్పి ఈ పాడుబడ్డ ఊరికొచ్చానే. ఇక్కడ మనుషులుంటారో దయ్యాలుంటాయో. గాలికి ఆకులు కదులుతుంటే ఉలిక్కిపడి, అమ్మో, ఎవరది? ఎవరైనా ఉన్నారా? గంగవ్వ భయంతో వణుకుతూ గట్టిగా అరుస్తూ, ఓ బాబులు, ఎవరైనా పలకండయ్యా, కనీసం మంచినీళ్లు పోసే పుణ్యాత్ములున్నారా? అప్పుడు దగ్గరలో ఉన్న ఒక పాత ఇంటి అరుగు మీద నుండి ఒక గంభీరమైన గొంతు వినిపించింది. నర్సయ్య చీకట్లో నుండి,
ఎవరమ్మా అది? ఈ అడవి మధ్యలో ఈ అర్ధరాత్రి వేళ ఎందుకు అరుస్తున్నావు?
గంగవ్వ ఉలిక్కిపడి గుండె మీద చెయ్యి వేసుకుని, అమ్మో, దయ్యం, దయ్యం పలికింది! ఓ వెంకటేశ్వర స్వామి, నన్ను కాపాడయ్యా! నర్సయ్య నవ్వుతూ దగ్గుతూ,
దెయ్యంగా తల్లి, మనిషిని. నా పేరు నర్సయ్య. నువ్వు భయపడబాకు, నేను అరుగు మీదే ఉన్నాను.
గంగవ్వ అనుమానంగా, మనిషివా? నిజంగా మనిషివేనా? ఈ పాడుబడ్డ ఊరిలో మనుషులెందుకుంటారు? నాకు నమ్మకం లేదు. నువ్వు ముందు దీపం వెలిగించు, నీ ముఖం చూస్తేనే నమ్ముతాను.
సరేనమ్మా, ఇప్పుడే ఎలిగిత్తాను.
నర్సయ్య చకుముకి రాయి గీసి ఒక చిన్న ఆముదపు దీపం వెలిగించాడు. ఆ వెలుగులో అతని ముడతలు పడ్డ ముఖం, తెల్ల గడ్డం కనిపించాయి. గంగవ్వ ఊపిరి పీల్చుకొని, అమ్మయ్య, మనిషిలాగే ఉన్నావు. కానీ తాత, ఈ ఊరు మంచిది కాదని అందరూ అంటారు కదా, ఇక్కడ దయ్యాలు తిరుగుతాయని అంటారు కదా, నువ్వు ఒక్కడవే ఎలా ఉంటున్నావు? నర్సయ్య దీపం పట్టుకుని రచ్చబండ దగ్గరకొచ్చి,
దెయ్యాలు బయటలేవమ్మా, భయపడే వాళ్ళ మనసులో ఉంటాయి. రా, ఇట నా ఇంటి అరుగు మీదకి రా. అక్కడ కూర్చుంటే చలిగాలికి ఉనికిపోతావు.
గంగమ్మ సంచులు సర్దుకుంటూ, వస్తున్నా, నా కాలు బెనికిందిలే, నడవడమే కష్టంగా ఉంది. అసలు ఈ దారికి ఎందుకు వచ్చానో నా కర్మ కాకపోతే. గంగవ్వ కుంటుకుంటూ వచ్చి నర్సయ్య ఇంటి అరుగు మీద కూర్చుంది. నర్సయ్య ఆమెకు చెంబుతో నీళ్లిచ్చాడు.
తీసుకోమ్మా, ఇవి మా పెరటి బావి నీళ్లు, అమృతంలా ఉంటాయి, తాగు.
గంగవ్వ నీళ్లు తాగి, అబ్బా, నిజమే, గొంతు తడిసింది, ప్రాణం లేచొచ్చింది. ఇంతకీ నీ పేరేంటన్నావు? నర్సయ్యా?
అవును, అందరూ నన్ను ఒంటరి నర్సయ్య అంటారు. మరి నువ్వెవరు? ఈ వయసులో బరువులు మోస్తూ ఎక్కడికి పోతున్నావు?
నా పేరు గంగవ్వ. పక్కనున్న రామాపురం నాది. సంతలో కూరగాయలమ్మి వస్తున్నాను. దారిలో బండి ఎడ్లు బెదిరి పారిపోయాయి. బండి ఇరుసు విరిగింది. గత్యంతరం లేక నడుచుకుంటూ వస్తూ దారి తప్పి ఇటొచ్చాను.
అయ్యో, ఎంత కష్టం వచ్చింది. పోనీలే, ప్రాణాలతో ఇక్కడి దాకా వచ్చావు, అది చాలు. ఈ రాత్రికి ఇక్కడే ఉండు, తెల్లవారాకెళ్దు గాని.
గంగవ్వ చుట్టూ చూస్తూ భయంగా, ఇక్కడ ఈ పాడుబడ్డ ఇంట్లోనా? నాకు భయమేస్తుంది నర్సయ్య. అసలు ఈ ఊరిలో నువ్వొక్కడివే ఎలా ఉంటున్నావు? నీకు భార్య పిల్లలు లేరా?
ఉన్నారు గంగవ్వ, కానీ వాళ్ళు పట్నంలో ఉంటారు. ఈ ఊరంటే అలాగే భయం. ఇక్కడ ఏదో దోషం ఉందంట, అందుకే అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రం ఈ మట్టిని కదలలేక ఇక్కడే ఉండిపోయాను.
అది పిచ్చితనం కాకపోతే మరేంటి? అందరూ పోయినప్పుడు నువ్వు కూడా పోవాలి కదా. ఈ ఊరిలో ఉండేది ఒక్కరే అనిపించుకోవడంలో ఏం గొప్పుంది?
గొప్ప కోసం కాదు గంగవ్వ, తృప్తి కోసం. ఈ ఇల్లు నా తండ్రి కట్టించింది. ఈ అరుగు మీద నా తల్లి నాకు అన్నం తినిపించింది. ఆ జ్ఞాపకాలను వదిలేసి పట్నంలో ఇరుగు గదుల్లో బతకటం నా వల్ల కాదు. ఇక్కడ నేను రారాజుని. ఈ చెట్లు, గాలి, పక్షులు ఇవన్నీ నా కుటుంబం.
మాటలు బాగానే ఉన్నాయి కానీ అర్ధరాత్రి అయితే తెలుస్తుంది అసలు సంగతి. విన్నాన్లే, గజ్జల శబ్దాలు వినిపిస్తాయట, నిజమేనా?
గజ్జల శబ్దాలా? అవి ఎండుటాకులు గాలికి రాసుకుంటే వచ్చే శబ్దాలు గంగవ్వ. భయం అనే కళ్ళజోడు పెట్టుకుంటే కదిలే బొమ్మ కూడా దయ్యంలా కనిపించుద్ది. సరేలే, ఆకలేస్తూ ఉంటుంది. నా దగ్గర కొంచెం జొన్నపిండి ఉంది, సంకటి చేస్తాను, తింటావా?
గంగవ్వ మొహమాటంగా, అయ్యో వద్దులే నర్సయ్య, నీకే ఉండదు, నేను మంచినీళ్లు తాగి పడుకుంటాను.
పర్లేదులే, అతిథులు పస్తులుంచితే ఈ నర్సయ్యకి నిద్ర పట్టదు. నువ్వు కాస్త పొయ్యి రాజేస్తే నేను పిండి కలుపుతాను.
గంగవ్వ లేచి వంటింట్లోకెళ్ళి పొయ్యి దగ్గర కూర్చుంది. నర్సయ్య పిండి, ఉప్పు, నీళ్లు సిద్ధం చేస్తున్నాడు. గంగవ్వ పొయ్యిలో పుల్లలు పెడుతూ, ఇల్లు పాతదైనా చాలా శుభ్రంగా ఉంచుకున్నావు నర్సయ్య, మగాడివైనా ఎంత నీటుగా ఉన్నావు.
తప్పదు కదా గంగవ్వ, ఒంటరిగా ఉన్నప్పుడు మన పనులు మనమే చేసుకోవాలి. పైగా ఇల్లు లక్ష్మీదేవి నిలయం, దాన్ని శుభ్రంగా ఉంచుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
నిజమేలే. మా ఇంట్లో చూడు, కోడళ్ళున్నారు, కొడుకులు ఉన్నారు, కానీ ఇల్లెప్పుడూ సంతలో అంగడిలా ఉంటుంది. ఒకడికొకడు పడదు, రోజు గొడవలే. అత్త నువ్వు ఆ మూల కూర్చో అని అంటారు తప్ప అత్త అన్నం తిన్నావా అని అడిగే నాదుడే లేడు. అందుకే ఈ వయసులో కూడా ఇలా కూరగాయలు అమ్ముకుంటున్నాను. నర్సయ్య పిండి కలుపుతూ,
చూసావా గంగవ్వ, మనుషులున్నా ఒంటరిగానే ఉన్నావు. నేను మనుషులు లేకపోయినా అందరితో ఉన్నట్టే ఉన్నాను. ఒంటరితనం అనేది మనుషులు లేకపోవటం వల్ల రాదు, మనసు కలవపోవటం వల్ల వచ్చుద్ది.
గంగవ్వ దీర్ఘంగా నిట్టూర్చి, బాగా చెప్పావే నర్సయ్య, నిజంగానే మా ఇల్లు మనుషులున్న అడవి, నీ ఇల్లు మనుషులు లేని గుడి.
మరి అంత పెద్ద మాటలు వద్దులే. ఇదిగో సంకటి ఉడికింది, నా దగ్గర నిన్నటి చింతకాయ పచ్చడి ఉంది, దాంతో తిందాం.
ఇద్దరూ అరుగు మీద కూర్చొని ఆకులలో సంకటి పచ్చడి వేసుకుని తినడం మొదలుపెట్టారు. తింటూ ఉండగా దూరం నుండి నక్కల ఊలలు వినిపించాయి. గంగవ్వ చేతిలో ముద్ద ఆపేసింది. గంగవ్వ వణుకుతూ, అదిగో విన్నావా నక్కలరుపులు, అంటే దగ్గర్లో ఏదో జరుగుతోంది. నాకు భయంగా ఉంది నర్సయ్య, తలుపులు వేసుకుందాంరా. నర్సయ్య నిర్లక్ష్యంగా తింటూ,
అవి నక్కలు గంగవ్వ, సింహాలు కాదు. వాటి పని చేసుకుంటాయి, మనం మన పని చేసుకుందాం, నువ్వు భయపడబాకు.
కాదు నర్సయ్య, ఈ ఊర్లో ఏదో శక్తి ఉంది, నాకు వెన్నులో వణుకు పుడుతోంది. నువ్వెంత చెప్పినా ఇక్కడ ఒక్కడే ఉండడం సాహసమే. అసలు నీకు ఎప్పుడూ భయం అనిపించలేదా?
మొదట్లో అనిపించింది గంగవ్వ. అందరూ వెళ్ళిపోయిన కొత్తలో రాత్రైతే చాలా ఏడుపొచ్చేది. ప్రతి చిన్న శబ్దానికి ఉలిక్కిపడేవాణ్ణి. కానీ ఓ రోజు ఏమైందో తెలుసా?
ఏమైంది?
ఓ రోజు రాత్రి దొంగలొచ్చారు. నా ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఎత్తుకుపోవాలని చూశారు. నేనొక్కనే ఉన్నాను. చేతిలో కర్ర తప్ప ఏమీ లేదు. అప్పుడు నాకు అర్థమైంది, నేను భయపడితే నన్నెవరూ కాపాడరు అని. ఆ దొంగల్ని చూసి నేను గట్టిగా నవ్వాను. రండ్రా, మీకోసం ఎదురు చూస్తున్నాను, నా ఒంటరితనం పోగొట్టడానికి వచ్చారా అని పిచ్చోడ్లా అరిచాను.
గంగవ్వ ఆశ్చర్యంగా, అమ్మో, మరి వాళ్ళేమన్నారు?
వాళ్ళు నన్ను చూసి వీడి పిచ్చోడు, వీడి దగ్గర ఏమీ ఉండదనుకొని పైగా నా అరుపులకి భయపడి పారిపోయారు. అప్పుడు తెలిసింది నాకు, మనం ధైర్యంగా ఉంటే సమస్య భయపడి పారిపోతుందని. ఆ రోజు నుంచి ఈ చీకటంటే నాకు భయం పోయింది.
నీ గుండె ధైర్యాన్ని మెచ్చుకోవాలి నర్సయ్య, కానీ అందరికీ అది సాధ్యం కాదు కదా.
సాధ్యమే. మనం దేన్నైతే శత్రువు అనుకుంటామో అది మనల్ని భయపెడుతుంది. ఈ చీకటిని, ఈ నిశ్శబ్దాన్ని నేను మిత్రుడిగా మార్చుకున్నాను. అందుకే ఈ ఊళ్ళో ఉండేది ఒక్కరే అని జనం అనుకుంటారు కానీ నేను ప్రకృతితో కలిసి 100 మందితో ఉన్నట్టుంటాను.
వారలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంటి వెనక వైపు పెరట్లో దబ్బని శబ్దం వచ్చింది. గంగవ్వ ఉలిక్కిపడి నర్సయ్య చేతిని గట్టిగా పట్టుకుంది. గంగవ్వ గుసగుసగా, నర్సయ్య విన్నావా, ఎవరో దూకారు, ఖచ్చితంగా దొంగలే లేదా దయ్యాలే. నర్సయ్య శాంతంగా గంగవ్వ చేతిని తట్టి,
కంగారు పడకు, నేను వెళ్ళి చూస్తాను.
వద్దు వద్దు, నువ్వెళ్ళకు, నన్నొంటరిగా వదిలేయకు. నర్సయ్య లాంతరు తీసుకుని,
నేనున్నానుగా, నువ్వు కూడా రా, చూద్దాం ఎవరో.
ఇద్దరూ మెల్లగా పెరటివైపు వెళ్లారు. అక్కడొక ముసలి ఎద్దు కింద పడిపోయి లేవలేక ఇబ్బంది పడుతోంది. అది గంగవ్వ బండికి కట్టిన ఎద్దులాగే ఉంది. గంగవ్వ ఆశ్చర్యంగా, అరే ఇది నా బసవన్న, దారిలో పారిపోయాడనుకున్నా ఇక్కడికెలా వచ్చాడు?
చూసావా, జంతువులకు కూడా తెలుసు ఎక్కడ ఆశ్రయం దొరుకుద్దో. అది దారెత్తుకుంటే ఇక్కడికొచ్చింది. పాపం కాలికి దెబ్బ తగిలినట్టుంది.
నర్సయ్య లాంతరు కింద పెట్టి ఎద్దు దగ్గరికి వెళ్లి దాన్ని నిమురుతూ కాలిని పరీక్షించాడు.
పెద్ద గాయమే తగిలింది. గంగవ్వ, నువ్వెళ్ళి కాస్త పసుపు కొబ్బరి నూనె తీసుకురా, నేను కట్టుకడతాను.
గంగవ్వ పరిగెత్తుకుంటూ వెళ్లి తెచ్చింది. ఇదిగో నర్సయ్య, పాపం నా బసవన్న ఎంత నష్టపోయాడో. నర్సయ్య ఎంతో ఓర్పుగా ఎద్దుకు మందు రాసి తన పాత పంచె చింపి కట్టుకట్టాడు. ఎద్దు నెమ్మదించింది.
పర్లేదు, ఎముకేం ఎరగల, 2 రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. కాని గంగవ్వ, ఇప్పుడు నువ్వు దీన్ని తీసుకుని వెళ్ళలేవు.
మరేలా, రేపు ఉదయం నేను వెళ్ళాలి కదా.
నువ్వెళ్ళు, ఈ బసవనని ఇక్కడే వదిలే, నేను చూసుకుంటానులే. అది కోలుకున్నాక నేనే స్వయంగా నీ ఊరికి తోలుకొస్తాను.
గంగవ్వ కళ్ళనీళ్లతో, నర్సయ్య, నువ్వు మనిషివి కాదు స్వామి, దేవుడివి. నేను నిన్ను దయ్యమనుకున్నాను, పిచ్చోడ్నని అనుకున్నాను. కాని నీలో ఉన్న మానవత్వం ఆ పట్నంలో ఉన్న గొప్పోళ్లలో కూడా లేదు. మూగజీవికి నువ్వు చేసిన సేవ చూస్తుంటే నా కడుపు నిండిపోయింది. నర్సయ్య చేతులు కడుక్కుంటూ,
ఇందులో గొప్పే ఉంది గంగవ్వ, మన ఊర్లో ఉండేది ఒక్కరే అని అందరూ అంటారు. కాని చూడు, ఇప్పుడు నువ్వు వచ్చావు, ఈ బసవన్నొచ్చాడు. ఇప్పుడు మనం ముగ్గురు ఉన్నాం. అవసరం ఉన్నప్పుడు ఆ దేవుడే తోడు పంపిస్తాడు.
తెల్లారింది. సూర్యకిరణాలు పాడుగాలి గ్రామం మీద పడ్డాయి. రాత్రి భయంకరంగా కనిపించిన ఆ ఊరు ఇప్పుడు ప్రశాంతంగా పక్షుల కిలకిలలతో అందంగా కనిపిస్తోంది. గంగవ్వ సంచులు సర్దుకొని, నర్సయ్య, నేను బయలుదేరతాను. రాత్రి నువ్వు పెట్టిన సంగటి, ఇచ్చిన ధైర్యం నేను జన్మలో మర్చిపోలేనయ్యా.
సంతోషం గంగవ్వ, జాగ్రత్తగా వెళ్ళు. బసవన్న సంగతి మర్చిపో, నేనున్నానుగా.
నర్సయ్య, ఒక్క మాట అడగనా?
అడుగు.
నువ్వు మాతో వచ్చేయకూడదా? రామాపురంలో మా ఇంటి దగ్గరుండొచ్చు. అక్కడ నీకు తోడుంటుంది, మాకొక దిక్కు ఉంటుంది. ఈ పాడుబడ్డ ఊరిలో ఇంకా ఎన్నాళ్ళుంటావు? నర్సయ్య నవ్వుతూ,
వదిలే గంగవ్వ, తోడు కోసం నేను ఊరు మారితే ఈ ఊరికి ఎవరు దిక్కు? ఈ చెట్లకు ఎవరు నీళ్లు పోస్తారు? ఈ పక్షులకి ఎవరు గింజలేస్తారు? నేను వెళ్ళిపోతే ఎప్పుడూ నిజంగానే ఈ ఊరు చచ్చిపోతుంది. నేనున్నంతకాలం ఈ ఊళ్ళో ఒక్కరైనా ఉన్నారని నమ్మకం ఉండేది. ఆ నమ్మకమే ఈ ఊరి ప్రాణం.
గంగవ్వ నమస్కారం చేస్తూ, నీ రుణం తీర్చుకోలేను నరసయ్య. నువ్వు ఒక్కడవే అయినా 100 మందితో సమానం. నేనెళ్ళొస్తాను. గంగవ్వ నడుచుకుంటూ వెళ్ళిపోయింది. నర్సయ్య ఆమె వెళ్లే దారివైపు చూస్తూ తన ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. పక్కనే బసవన్న నెమ్మదిగా గడ్డి మేస్తోంది. గంగవ్వ వెళ్ళిన తర్వాత నర్సయ్య మళ్లీ తన దినచర్యలో పడ్డాడు.
కాని ఇప్పుడు అతని ముఖంలో ఒక కొత్త వెలుగుంది. తన ఒంటరితనం శాపం కాదని, అది ఒక బాధ్యత అని అతనికి మరోసారి రుజువైంది. పాడుగాలి గ్రామంలో ఉండేది ఒక్కరే కావచ్చు, కాని ఆ ఒక్కడిలో ప్రపంచమంతా ప్రేమ ఉంది. ఈ కథలోని నీతేంటంటే, మనం ఎక్కడున్నామన్నది ముఖ్యం కాదు, ఎలా ఉన్నామన్నదే ముఖ్యం. మనశ్శాంతి, పరోపకార గుణముంటే అడవిలోనైనా ఆనందంగా బ్రతకొచ్చు. ఒంటరితనం బలహీనత కాదు, అది ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. గోదావరి రేవులో ఒక పెద్ద పడవ దిగుతూ రంగనాథం పడవవాడు వీరయ్యతో గొడవ పడుతూ ఉంటాడు. రంగనాథం వంటి నిండా ఖరీదైన పట్టుబట్టలు, చేతిలో వెండి పొన్ను ఉన్న కర్ర, మెడలో రుద్రాక్షలు ఉన్నాయి.
ఏమయ్యా, ఇదేనా మీ ఊరు? సఖినేటిపల్లి అంటే ఏదో భూతల స్వర్గం, కొబ్బరి తోటల సీమ అని మా మద్రాసులో కథలు కథలుగా చెప్పుకుంటారు. తీరా చూస్తే దిగడానికి సరైన రేవు లేదు. అడుగు తీసి అడుగు వేస్తే కాళ్ళకి బురదంటుకుంటుంది. చిచి, నా పట్టుపంచె పాడైపోయింది చూడు. హైగోరు, కోపడు బాకండయ్యా, ఇది లంక గ్రామం కదండి. గోదావరి తల్లి ఒడిలో ఉండే ఊరు. ఇక్కడ సిమెంట్ రోడ్లు ఉండవయ్యా, మెత్తటి రేగడి మట్టుంటాది. ఆ మట్టి వల్లేనండి మా కొబ్బరి చెట్లు ఆకాశాన్ని దాకేలా ఎదుగుతాయి. ఈ బురదని మురికి అనుకోకండి బాబు, అది గంగమ్మ తల్లి ప్రసాదం, ఆరగాని రాలిపోద్ది. నాకు నీతులు చెప్పకు వీరయ్యా. నేను మద్రాసులో ఎంతటి బంగళాలో ఉంటానో తెలుసా? నా ఇంటి ముందు మార్బుల్ రాయి వేయించాను, అద్దంలా మెరుస్తుంది. అక్కడ దుమ్మనేదే ఉండదు. సరేలే, మా వ్యాపార స్నేహితుడు రామరాజు గారి ఇల్లెక్కడా? త్వరగా చెప్పు, ఆయన నన్ను ఈరోజు రమ్మన్నారు. ఈ ఎండలో నేను ఎక్కువసేపు నిలబడలేను, నాకు అసలే చెమట పడుతుంది. రామరాజు గారా అండి? ఆయన ఎరగనాళ్ళు ఈ సీమలోనే ఉంటారయ్యా, గొప్ప దాన కన్నులు. అయితే అయ్యగారు ప్రస్తుతం ఊర్లో లేరండి, పక్కలంకలో ఏదో పంచాయతీ ఉంటే వెళ్ళారు. గోదావరి నీళ్లు పెరిగే కదండి, రాటానికి రేపు ఉదయం అవుతుంది. ఏంటి లేడా? ఎంత ధైర్యం! నేనొస్తున్నానని వారం క్రితమే మనిషిని పంపి కబురు చేశాను కదా. నా సమయం విలువ ఆయనకు తెలియదా? నేనొక్క గంటలో వేల రూపాయల వ్యాపారం చేసే మనిషిని. అయ్యా, ఆపదలో ఉన్నోడికి సాయం చేయటం మా ఊరు అలవాటండి. పంచాయతీ ముఖ్యం కదండి. సరే సరే, వాదనెందుకులే. ఈ ఊళ్ళో ఏదైనా మంచి సత్రం ఉందా లేదా? పెద్ద భోజన స్థలం ఏమైనా ఉంటే చెప్పు. నా దగ్గర డబ్బుకి లోటు లేదు, ఎంతైనా వాడేస్తాను. నాకు ఏసీ గది లాంటి చల్లటి ప్రదేశం, నేతి భక్ష్యాలు కావాలి. అయ్యగారు, మా ఊళ్ళో హోటళ్ళు సత్రాలు ఉండవండి. మాకు అన్నం అమ్మే అలవాటు లేదండి. ఎవరింటికెళ్ళినా బాటసారి అని చెప్తే చాలు, ఆదరించి ఆకేసి అన్నం పెడతారు. అది మా ఊరి సాంప్రదాయం అండి బాబు.
రంగనాథం పక్కపక్క నవ్వుతూ,
బిచ్చగాళ్ళ ఎవరింటికో వెళ్ళి అమ్మా అన్నం పెట్టు అని అడుక్కోమంటావా? నా స్థాయి ఏంటో తెలుసా? నా జేబులో ఉన్న ఈ ఒక్క బంగారు కాసు విసిరితే మీ ఊరిని మొత్తం కొనగలను. నాకు డబ్బు తీసుకుని సేవ చేసే నౌకర్లు కావాలి. ఉచితంగా పెట్టే చద్దన్నం సానుభూతి అక్కర్లేదు. హైగరు, మాట జారబాకండయ్యా. సఖినేటిపల్లిలో ప్రేమని ఆప్యాయతని ఎవ్వరు అమ్మరు. కోటి రూపాయలు ఇచ్చినా కొనలేరు. మీరు అంతగా ఇబ్బంది పడితే ఆ చివరి తోటలో సీతమ్మ గారి ఇల్లుంది. ఆవిడ ఈ ఊరికి పెద్ద దిక్కు. ఎవరొచ్చినా ఆదరిస్తారు. అక్కడికి వెళ్ళండి. ఎవరా సీతమ్మ? ఆవిడికి డబ్బాసుందా? నా సేవ చేస్తే కాసుల వర్షం కురిపిస్తా. పద, దారి చూపించు. ఆమె పక్కూరు నుంచి వచ్చి ఇక్కడే ఉంటున్నారండి. ఎవరైనా ఆకలి అని వస్తే తప్పకుండా చేసి పెట్టుద్దా అవ్వ.
అలా నడుచుకుంటూ సీతమ్మ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. సీతమ్మ ఇల్లు ముందు పెద్ద విశాలమైన అరుగు, చుట్టూ పచ్చని కొబ్బరి చెట్లు, ఒక పక్కన తులసికోట, మరో పక్కన పాడి ఆవులు. సీతమ్మ అరుగు మీద కూర్చుని బియ్యం బాగు చేసుకుంటూ ఉంటుంది. సుబ్బడు ఆవుకి గడ్డి వేస్తూ ఉంటాడు.
ఎవరక్కడా? ఇంట్లో ఎవరూ లేరా? ఒక జమీందారు గారు వచ్చారు, మర్యాదలు తెలీదా? ఎవరండి బాబు మీరు అంత గట్టిగా అరుస్తున్నారు? అమ్మగారు పూజ చేసుకునేయాలా? నేను మద్రాస్ జమీందారు రంగనాథాన్ని. మీ యజమానురాలెక్కడా? నా కాకలేస్తుంది. వెంటనే మంచి భోజనం, పడుకోవడానికి పట్టుపరుపులు ఏర్పాటు చేయమను. డబ్బు ఎంత కావాలంటే అంత పడేస్తాను.
సీతమ్మ బియ్యం చేట పక్కన పెట్టి మెల్లగా లేచొచ్చి, ఎవరివయ్యా నువ్వు? ఇంటి ముందు నిలబడి బేరాలాడుతున్నావు. ఇది అంగడి అనుకున్నావా? ఇల్లు. మనిషి ఇంటికి వస్తే మంచినీళ్ళు అడగాలి కాని రేటు అడుగుతావేంటి?
ఓహో, నువ్వేనా సీతమ్మంటే? మాటల్లో పదును బాగానే ఉంది. చూడు ముసలమ్మ, నేను చాలా దూరం నుంచి వచ్చాను. మా వాళ్ళు రేపొస్తారు. ఈ రాత్రికి నాకిక్కడ రాచమర్యాద కావాలి. నా దగ్గర వెండి రూపాయలున్నాయి, బంగారు కాసులున్నాయి. విన్నావా శబ్దం? లక్ష్మీదేవి గజ్జల శబ్దం అది. నాకు రాచభోజనం కావాలి.
ఆ సంచిలో రాళ్లున్నాయో రప్పలున్నాయో నాకెందుకులే అయ్యా. ఇది సఖినేటిపల్లి. ఇక్కడ అతిథంటే దేవుడు. దేవుడికి నైవేద్యం పెడతాం కాని పిల్లెయ్యము. ఆ డబ్బులు పక్కన పెట్టి ఆ కాళ్ళు చేతులు కడుక్కో. ఆకలేస్తుందన్నావు కదా, అన్నం పెడతాను.
సాదాసీదా అన్నం కాదు. నాకు నేతిలో వేయించిన జీడిపప్పు, గోంగూర పచ్చడి, అరటికాయ బజ్జీలు, పాయసం అన్నీ ఉండాలి. నా స్థాయికి తగ్గట్టుండాలి. లేకపోతే ఈ సంచిలో నుంచి చిల్లి గవ్వ కూడా రాల్చను.
అబ్బో, నీ దగ్గర డబ్బుంటే మద్రాసులో అమ్ముతారేమో కాని ఇక్కడ అమ్మరయ్యా. ఇప్పుడే వంట అయిపోయింది. గంజన్నం, గోదావరి చేపల పులుసు, పెరుగన్నం ఉంది. ఆకలిగా ఉంటే అమృతంలా ఉంటుంది, తిను. లేకపోతే ఆ బంగారు కాసులే నములుకొని పడుకో. ఈ ఊర్లో డబ్బు కాసపడే వాళ్ళెవ్వరూ లేరు.
ఏంటి, ఈ జమీందారు గంజి తాగుతాడా?
చేపల పులుసు తింటాడా? ఛీ, ఎంతటి అవమానం! నేను రోజుకి 100 విస్తరాకులు వేయించి అన్నదానం చేసేవాణ్ణి. నన్నే అవమానిస్తావా? నా దగ్గర ఉన్న స్త్రీ సంపదలతో నీ ఇంటినే కాదు, ఈ ఊరినే కొనేస్తాను తెలుసా? నాకు వండి పెట్టడానికి మనుషుల్లేరా ఈ ఊర్లో?
భూమిని, అమ్మని, ఆకలిని ఎవరు కొనలేరు నాయనా. నీ అహంకారం నీ కళ్ళకి పొరలు కప్పేసింది. సరేనయ్యా జమీందారు, నీ డబ్బుతోనే ఆకలి తీర్చుకో. సుబ్బడు, ఈ అయ్యగారికి దారి చూపించు. ఊర్లో ఇంకెవరైనా డబ్బు కొండి పెడతారేమో చూసుకోమనరా.
వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను. నా డబ్బు చూపిస్తే పంచభక్ష పరమాన్నాలు వడ్డించేవాళ్లు ఎంతోమంది ఉంటారు. నీలాంటి ముసలిదాని దయాదాక్షిణ్యాలు నాకక్కర్లేదు. రేపు ఉదయం రామరాజు గారు వచ్చాక నీ సంగతి చెప్తాను.
రంగనాథం కోపంగా విసురుగా వెళ్లిపోతాడు. సీతమ్మ నిట్టూర్చి తిరిగి తన పనిలో పడిపోతుంది. రంగనాథం ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తాడు. దారిలో సాంబయ్య అనే చేనేత కార్మికుడు మగ్గం నేస్తుంటాడు.
ఏమయ్యా, నాకు పడుకోవడానికి మెత్తటి పరుపు కావాలి. నా దగ్గర చాలా డబ్బుంది. నీ మగ్గం మీద ఉన్న బట్టలన్నీ ఇచ్చేయి, నేను పడుకుంటాను. హాయ్ గోరు, ఇవి దేవుడుత్సవాలకి నేస్తున్న బట్టలండి, ఈ అమ్మకానికి కాదయ్యా. డబ్బిత్తే అన్నీ దొరకవు బాబు. పక్కనే అరుగుంది, సాపేత్తాను, పడుకోండి. ఏంటి, చాప మీద పడుకోవాలా? నేను జమీందారుని, డబ్బిస్తానంటే వద్దంటావేంట్రా పిచ్చోడా? డబ్బుతో శలిని కాపలేరు స్వామి, మనశ్శాంతి ముఖ్యం. దయచేసి వెళ్ళండి, నాకు పనుంది.
రంగనాథం నివ్వెరపోతాడు. డబ్బుని ఎవరూ లెక్క చేయకపోవడం అతనికి వింతగా కోపంగా అనిపిస్తుంది. రాత్రవుతుంది. అకస్మాత్తుగా గోదావరి వాతావరణం మారిపోతుంది. నల్లటి మేఘాలు కమ్ముకుంటాయి. పెద్ద గాలివాన మొదలవుతుంది. ఆ రోజుల్లో కరెంటు లేదు కాబట్టి ఊరంతా చిమ్మ చీకటి. కేవలం అక్కడక్కడ బుడ్డి దీపాలు మాత్రమే మినుకు మినుకుమంటూ ఉన్నాయి. గాలి హోరు భయంకరంగా ఉంది. రంగనాథం దారిలో నడుస్తూ ఉంటాడు. గాలికి అతని గొడుగు ఎగిరిపోతుంది. పట్టుబట్టలు తడిసి ముద్దవుతాయి.
అమ్మో, ఏంటి గాలి? కళ్ళు కనబడట్లేదు, ఎవరూ కనిపించట్లేదు. హలో, ఎవరైనా ఉన్నారా? కాపాడండి, నాకు ఆకలి వేస్తుంది. ఎవరైనా భోజనం పెడితే 100 రూపాయలు ఇస్తాను. కాదు కాదు, 1000 ఇస్తాను.
గాలి హోరులో అతని మాట ఎవరికీ వినిపించదు. వర్షం దాటికి అతను తట్టుకోలేకపోతున్నాడు. చలికి వణికిపోతుంటాడు. ఆకలి పేగులు మెలిపెడుతున్నాయి. అతను ఒక పెద్ద చింత చెట్టు కింద కూలబడిపోతాడు.
డబ్బు డబ్బు నా దగ్గర ఎంతుంది? ఈ సంచి నిండా బంగారం ఉంది. కానీ ఒక్క ముద్దన్నం కొనలేకపోతున్నాను. ఏంటి కర్మ? మద్రాసులో అయితే ఈ పాటికి నా సేవకులు వెండి పళ్ళెంలో పళ్ళు తెచ్చేవాళ్ళు. ఇక్కడ దిక్కులేదు. నా డబ్బు వర్షాన్ని ఆపలేకపోతుంది, నా ఆకలిని తీర్చలేకపోతుంది.
అతను లేచి నడవడానికని ప్రయత్నిస్తాడు కాని కళ్ళు తిరుగుతాయి. ఆ అహంకారం కరిగిపోతుంది. కేవలం బతకాలనే ఆశ మిగులుతుంది. అతను నడుచుకుంటూ తెలియకుండానే మళ్లీ సీతమ్మ ఇంటి వైపే, ఆ దీపం వెలుతురు వైపే వస్తాడు. అర్ధరాత్రి సీతమ్మ ఆ గాలివానలో కూడా నిద్రపోకుండా లాంతరు పట్టుకుని వరండాలోకి వస్తుంది. బయట ఎవరో మూలుగుతున్న శబ్దం వినిపిస్తుంది. సుబ్బడు, లేరా, ఎవరో వచ్చినట్టున్నారు. ఆవులేమో బెదురుతున్నాయి, వెళ్ళి చూడు.
అమ్మగారు, ఇందాకొచ్చారే ఆ జమీందారు అయ్యగారేనండి. ఇక్కడ బురదలో పడిపోయారు. పాపం స్పృహ లేనట్టుంది, చలి కొనికిపోతున్నారు.
అయ్యో పాపం, వాడికి అహంకారం ఉంటే ఉండొచ్చు కాని ప్రాణం కదా, వాడి డబ్బు వాడిని కాపాడలేకపోయిందన్నమాట. సుబ్బడు, ఆలస్యం చెయ్యకరా, లోపలికి తీసుకొండ్రా, ఆ పొడి బట్టలు తీసి ఇవ్వు. లోపలికి తెస్తారు. సీతమ్మ అతనికి దుప్పటి కప్పి పొయ్యి రాజేస్తుంది. వేడివేడి గంజి కాచి మట్టి ముంతలో తెస్తుంది. అయ్యా లేవయ్యా, భయపడకు, నువ్వు మా ఇంట్లోనే ఉన్నావు.
అన్నం, ఆకలి, చచ్చిపోతున్నాను.
ఇదిగో వేడి గంజి, ఇందులో కాస్త ఉప్పు నిమ్మకాయ పిండాను, తాగు నాయనా, వేరే ఏమీ లేదు, ఇదే నీ ప్రాణం నిలబెడుతోంది. రంగనాథం ఆ గంజిని అమృతంలా గటగటా తాగేస్తాడు. ఆ క్షణంలో అతనికి అది ప్రపంచంలోనే అత్యంత రుచికరమైన పదార్థంలా అనిపిస్తుంది. నేతి బూరెలు, బాస్మతి బియ్యం ఏవీ దీని ముందు పనికిరావనిపిస్తుంది.
అమ్మా, ప్రాణం నిలబెట్టావు. ఎంత రుచిగా ఉంది గంజి. నా జీవితంలో ఇంత కమ్మని పదార్థం ఎప్పుడూ తాగలేదు. స్వర్గం అంటే ఇదేనేమో.
గంజి రుచిగా లేదు నాయనా, నీ ఆకలి రుచిగా ఉంది. ఆకలేసినప్పుడు ఎండు రొట్టె కూడా అమృతంలా ఉంటుంది. కడుపు నిండాక పంచభక్షాలు కూడా చేదుగా ఉంటాయి. ఆకలి విలువ తెలిసిన వాడే అన్నం విలువ తెలుసుకుంటాడు.
నన్ను క్షమించమ్మా, మధ్యాహ్నం అహంకారంతో మాట్లాడాను. నా దగ్గరున్న బంగారు కాసులు నన్ను ఆకలి నుంచి కాపాడలేకపోయాయి. ఈ గాలివానలో నా డబ్బును చూసి వర్షం ఆగలేదు, నా హోదా చూసి ఆకలి తగ్గలేదు. చివరికి నువ్విచ్చిన ఈ చిన్ని గిన్నెడు గంజి, నీ ఆప్యాయత నా ప్రాణాన్ని కాపాడాయి. నేను ఓడిపోయాను సీతమ్మ, నా డబ్బు ఓడిపోయింది.
అదేనయ్యా సఖినేటిపల్లి గొప్పతనం. మేం మనుషులని మనుషులుగా చూస్తాము, డబ్బు సంచులుగా చూడం. నీ దగ్గర కోట్లుండొచ్చు కానీ అవి ఆపదలో అక్కరికి రావు. తోటి మనిషి చూపే ఆప్యాయతే శ్రీరామరక్ష. డబ్బు అవసరమే, కానీ అదే జీవితం కాదు.
నిజమమ్మా, నేను భ్రమలో బతికాను. డబ్బు ఇసిరితే ఏదైనా కొనుక్కోవచ్చు అనుకున్నాను. కాని అమ్మ ప్రేమని, ఆకలి తీర్చే అన్నపూర్ణని కొనలేవని ఈ రాత్రి నాకు బాగా తెలిసొచ్చింది.
సరేలే నాయనా, అలసిపోయావు, పడుకో, నిశ్చింతంగా నిద్రపో. రేపొద్దున్నే లేచి నీకు కావలసినన్ని వండి పెడతాన్లే. కాని గుర్తుపెట్టుకో, అవి నేను నీ డబ్బు కమ్మట్లేదు, మా ఇంటికొచ్చిన అతిథినని పెడుతున్నాను.
మరుసటి ఉదయం వర్షం తగ్గిపోయింది. సూర్యుడొచ్చాడు. పచ్చని కొబ్బరి చెట్ల మీద వాన చినుకులు మెరుస్తున్నాయి. సీతమ్మ వేడివేడి ఇడ్లీలు, కొబ్బరి చట్నీ, గారెలు వడ్డిస్తోంది. రంగనాథం నేల మీద బాసిం పట్టు వేసుకుని అరిటాకులో తింటున్నాడు. అతనిలో నిన్నటి అహంకారం లేదు, కేవలం వినయముంది.
సీతమ్మ, ఈ ఊరు వదిలి వెళ్ళాలని లేదు. ఈ చల్లని గాలి, ఈ స్వచ్ఛమైన మనుషులు, ఇదంతా చూస్తుంటే నా పట్నం జీవితం ఒక నరకం అనిపిస్తుంది. అక్కడ డబ్బుంది కాని ఇలా ఆప్యాయంగా తిన్నావా అని అడిగే నాదుడే లేడు.
ఎక్కడున్నా మనసు మంచిదైతే అంతా స్వర్గమే నాయనా. మనిషికి కావలసింది డబ్బు కాదు, తృప్తి. నాలుగు రాళ్లు వెనకేసుకోవడం తప్పు కాదు, కాని ఆ రాళ్లే జీవితం అనుకుంటేనే తప్పు. సంపాదించు, కాని దాంతో నలుగురి కడుపు నింపు. అప్పుడే ఆ లక్ష్మీదేవికి విలువ. రంగనాథం జోబుల నుండి 100 వరహాల సంచి తీసి సీతమ్మ కాళ్ళ దగ్గర పెట్టి,
సీతమ్మ, ఇది నీకు వెలకట్టడం కాదు. అలా అనే అర్హత కూడా నాకు లేదు. ఇది నా ప్రాయశ్చిత్తం. మీ ఊళ్ళో అన్నదానానికి ఉపయోగించు. దయచేసి కాదనుకో.
వద్దు బాబు, మా ఊర్లో పండని పంట లేదు, లేని దానమూ లేదు. ఇక్కడ అందరూ రైతే రాజులే. ఆ డబ్బుని తీసుకుని వెళ్ళి మీ పట్నంలో ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టు. అక్కడ పాపం డబ్బుంటే గాని మొద్దు దొరకదంట కదా, అక్కడ పెట్టు, అది నాకు పుణ్యం.
నువ్వు దేవతవమ్మా. సఖినేటి పల్లంటే మట్టి కాదు, మనుష్యుల మనస్సు అని నిరూపించావు. మళ్ళీ వస్తాను, కాని ఈసారి జమీందారుగా కాదు, నీ బిడ్డగా వస్తాను. వెళ్ళొస్తానమ్మా. అయ్యగారు, మీ బట్టలు. లేదు సుబ్బడు, నేనిక్కడికి రాకముందు నాకు డబ్బుందన్న అహంకారం, ఆ డబ్బులతో ఏమైనా కొనొచ్చు అనే ధీమా ఉండేవి. అందుకే నేను మనిషిగా ప్రవర్తించలేదు. ఇప్పుడు ఆ బట్టలతో పాటే ఆ మూర్ఖపు రంగనాథాన్ని ఇక్కడే విడిచి మామూలు మనిషిలా వెళ్తున్నాను.
రంగనాథం సీతమ్మ పాదాలకు నమస్కరించి కళ్ళనిండా నీళ్లతో ఒక కొత్త మనిషిలా వినయంతో వెనుతిరిగాడు. అతను తన జమీందారు బట్టలను అక్కడే విడిచిపెట్టి సుబ్బడిచ్చిన పాత బట్టలతో వెళ్తాడు. గోదావరి అలలు కూడా అతనికి వీడ్కోలు పలుకుతున్నట్టు శబ్దం చేస్తున్నాయి. ఈ కథలోని నీతేంటంటే, డబ్బుతో పట్టుపరుపులు కొనగలవు కాని నిద్రను కొనలేవు. మట్టిని మనిషిని ప్రేమించడం నేర్చుకుంటే ప్రపంచం మొత్తం మనదే.